రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము నిర్గమకాండము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము. నీ దేవుడైన యెహోవానే సేవింపవలెను, అప్పుడు ఆయన నీ ఆహారమును నీ పానమును దీవించును, నేను నీ మధ్య నుండి రోగమును తొలగించెదను. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినప్పుడు దేవుడు ఇశ్రాయేలీలను ఐగుప్తు దేశంలోంచి నడిపించిన తరువాత ఆయన మరి వారిని ఎంతగానో భద్రపరుస్తూ కాపాడుతూ వచ్చాడు. వారు ఎన్ని మార్లు తిరుగుబాటు చేసినా సరే తన సేవకుడైనటువంటి మోషే నిమిత్తము ఆయన వారిని కాపాడుతూనే వచ్చాడు, వారిని శిక్షించకుండా వారిని క్షమిస్తూనే వచ్చాడు. అయితే వారికి కొన్ని ఆజ్ఞలు ఇచ్చాడు. ఏంటంటే, నీ దేవుడైన యెహోవానే సేవింపవలెను. ఎందుకంటే ఐగుప్తులో వారందరూ కూడా విగ్రహారాధన చూసినటువంటి వారు, ఆ ప్రాంతంలో వారు అనేక సంవత్సరములు జీవనము చేసినటువంటి వారు. మరి మనము కూడా చూసినట్లయితే మనము విగ్రహారాధన చేయము, కానీ మన చుట్టూ ఉండేటువంటి వారు విగ్రహారాధన చేయటము మన బాల్య జీవితం నుంచే చూస్తూ ఉంటాము. అయితే క్రీస్తు యొక్క మనస్సాక్షి ఉన్నటువంటి వారందరూ బాల్యము నుంచే ఆ విగ్రహారాధనను అసహించుకుంటాము కదా, అది మనము అనుభవపూర్వకంగా తెలుసుకుంటాం. అయితే ఎవరైతే ఆ మనస్సాక్షి లేకుండా నిజమైన దేవుడిని ఎరుగకుండా ఉంటారో, ఒకవేళ ఎరిగి ఉన్నా సరే ఈ లోకంలో కావలసిన భౌతిక అవసరాల నిమిత్తము నిజమైన దేవుణ్ణి విడిచిపెట్టేసి మరి ఆ విగ్రహాల వెంట వెళ్తూ ఉన్నారో, అలాంటి వారి పట్ల దేవుడు తన యొక్క ఉగ్రతను కుమ్మరిస్తాడు. కాబట్టి దానికి మనము దూరముగా ఉండాలి. అందుకే ఎప్పుడైతే ఆ విగ్రహారాధనకు వెళ్తావో దేవుని యొక్క కోపము రగులుకుంటుంది. అయితే ఎవరైతే నిజముగా దేవుని ప్రేమిస్తున్నారో వారు ఆ విగ్రహారాధనను అసహించుకుంటారు, వాటి జోలికి వెళ్ళరు. అందుకే దేవుడైన యెహోవానే సేవించాలి. అప్పుడు ఏం చేస్తాడంట ఆయన? మన ఆహారము మన పానమును దీవిస్తాడంట. ఎప్పుడూ సమృద్ధే ఉంటుంది, లోటు అనేది ఉండదు, లేమి అనేది ఉండదు. నీకు కావలసినదంతా కూడా తన ఐశ్వర్యం చొప్పున ఆయన మహిమలో మనకు అనుగ్రహిస్తూనే ఉంటాడు. అదే విధముగా ఆహారము పానమే కాదు, మధ్య నుంచి రోగాన్ని తొలగిస్తాడంట. ఎలాంటి రోగములు ఎలాంటి అనారోగ్యములు లేకుండా భద్రపరుస్తాడు, కాపాడుతాడు. కాబట్టి దేవుణ్ణి సేవించుటలో అనేక గొప్ప మేలులు మనకు ఉన్నాయి. వాటిని విడిచిపెట్టి అశాశ్వతమైనటువంటి మేలుల కోసము మనుష్యుల చుట్టూ తిరగటం అనేది వృధా ప్రయాసే. వారు ఒకసారి నీకు సహాయం చేస్తారు, రెండుసార్లు నీకు సహాయం చేస్తారు. వారి మీద మాటిమాటికి నీవు గనక ఆధారపడినట్లయితే వారు ఒకానొక దినమున విసిగించుకొని నీకు తమ ముఖమును చాటు చేసుకొని వెళ్ళిపోతారు. అయితే మన దేవుడు, మనము సేవించుచున్న దేవుడు ఎల్లప్పుడూ తనను తాను మనకు ప్రత్యక్షపరుచుకోవాలి అని ఆశించే దేవుడు తప్పిస్తే, మనం అడుగుతున్నాం కదా, ప్రార్థన చేస్తున్నాం కదా, కోరికలు కోరుతున్నాం కదా అని చెప్పి మన నుండి ముఖము చాటు చేసుకొని దూరంగా వెళ్ళిపోయే దేవుడు ఏమాత్రమూ కాదు. అందుకే నరులను ఆశ్రయించుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. కాబట్టి మనమందరము మన యొక్క దేవుణ్ణే ఆశ్రయిద్దాము, ఆయననే సేవిద్దాము. మనం ఎలాగూ విగ్రహారాధన అసహించుకుంటాం కాబట్టి దేవుని శక్తి మనలో నూతనంగా ఉద్భవించి ఈ లోకంలో మనకున్న ప్రతి విధమైన కీడులను మనం జయించడానికి మనకు సామర్థ్యాన్ని కలుగజేస్తుంది. మరి ఆ సామర్థ్యం కలుగజేయవాడు ఎవరు? దేవుడే. అప్పుడు మన ఆహారము మన పానీయము దీవించబడటమే కాకుండా ఆహారమును పానీయమును భుజించటానికి కలిగినటువంటి ఆరోగ్యాన్ని, దీర్ఘాయువును కూడా దేవుడు మనకు ఉచితంగా అనుగ్రహిస్తాడు. ఇంత గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్న మనమందరము మరి నిజంగానే ధన్యులము కదా. అలాంటి దేవునికి మనం ఎల్లప్పుడూ కృతజ్ఞతలు చెల్లిస్తూనే ఉండాలి. ఎల్లప్పుడూ నమ్మకంగాను విశ్వాసముగానే ఉండాలి. ఈ విశ్వాస యాత్రలో తొట్రిల్లకుండా ముందుకు కొనసాగిపోతూనే ఉండాలి. అలాగే శక్తిని అనుగ్రహించేవాడు కూడా ఆయనే. మరి అలాంటి దేవునికి మనమందరము కూడా లోబడి జీవిద్దాము, మనమందరము సమర్పించుకొని జీవిద్దాము. ఆయన చిత్తము మన జీవితాలలో నెరవేరినట్లు మనమందరము ముందుకు కొనసాగుదాం. ప్రార్థించుకుందాం. కృపా సత్య సంపూర్ణుడా, స్తుతులకు పాత్రుడవైన ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇప్పటివరకు మీ అద్భుతమైన రెక్కల నీడలో మమ్మల్ని భద్రపరిచి కాపాడి నడిపించిన విధానం అంతటిని బట్టి కూడా మీకే స్తోత్రాలు. ఇదిగో అద్భుతకాడువు, ఆశ్చర్యకాడువు, అనేక గొప్ప కార్యాలు మా జీవితాలలో ఇప్పటికే చేసినటువంటి దేవుడు, నీవిచ్చిన వాక్కు ప్రకారము విగ్రహారాధన మేము కూడా అసహించుకుంటున్నాము కాబట్టి ఇదిగో నీలో నిలవబడగలిగేటువంటి శక్తిని, సామర్థ్యాలను మా అందరికీ అనుగ్రహించండి. గొప్ప విశ్వాసంతో ప్రతి ఒక్క బిడ్డను మీరు నింపండి. నీలో ఈ విశ్వాస యాత్రలో వెనకడుగు వేయకుండా ధైర్యంగా ముందుకు సాగిపోవటానికి, నిన్ను నమ్మి నిన్ను సేవించి నీ మీద ఆధారపడి ముందుకు సాగి నీ చేత పోషింపబడే వారంగా మేమందరము మారునట్లు మీ యొక్క కృప మాకు అనుగ్రహించండి. అదేవిధంగా నీవిచ్చిన ఆశీర్వాదం అనుభవించడానికి కావలసినటువంటి ఆరోగ్యము, దీర్ఘాయుతో కూడా మా అందరినీ నింపి నడిపించి ఆశీర్వదించి నీ నామాన్ని ఘనపరచుకోండి. యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి విశ్వాసంతో పొందుచున్నాం ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.